భగవంతుడు అన్ని అదృష్టాలు కలిపి మనకి ఇవ్వాలి అనుకుంటే ఒక కూతుర్ని ఇస్తే సరిపోతుంది. మీరేమంటారు? మీకు కూడా కూతురుందా? అయితే మీ ఫీలింగ్ ఏంటి కమెంట్ చేయండి. నాకు కూడా ఒక కుందనాల బొమ్మ లాంటి కూతురు ఉంది. తనకి 6 మంత్స్ ఇప్పుడు. 6 మంత్స్ అన్నప్రాసన కార్యక్రమం చేసేటప్పుడే తనకి గాజుల పేరంటం చేయాలి అని చెప్పి ఎంతో ఇష్టంగా నేను ఇది ప్లాన్ చేశానండి. గాజుల పేరంటం అంటే ఏం లేదు, 6 మంత్స్ తర్వాత నుంచి మనం ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం మట్టి గాజులు వేయడాన్ని ఒక సెలబ్రేషన్ లాగా అంతే. సో ఆ గాజుల పేరంటంకి ఎవరైతే అన్నప్రాసనకు వచ్చారో అక్కడికి వచ్చిన ముత్తైదులందరితోని నా చిట్టి తల్లికి బ్యాంగిల్స్ వేయించాను నేను. సో దానికోసం బ్యాంగిల్స్ తెప్పించానండి. స్టైల్ కలెక్షన్స్ పద్మ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్లో. మట్టి గాజుల్లోనే కొంచెం ట్రెండీగా ఇప్పుడు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అని చాలా వైరల్ అవుతున్నాయి, అవి తెప్పించాను నేను. క్వాలిటీ చాలా బాగున్నాయి అండ్ బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే నాకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి. పద్మ గారి దగ్గర బ్యాంగిల్సే కాదండి, jewellery, saris, dresses, hand bags, German silver puja items, feeding nighties, tops, everything అన్నీ మనకు దొరుకుతాయి. మీరు కూడా ఇలాంటి బ్యాంగిల్స్ తెప్పించుకోవాలి అనుకుంటే పద్మగారి నెంబర్ వీడియోలో డిస్ప్లే చేశాను, అప్రోచ్ అవ్వండి.